Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దశమహావిద్యా దేవతలలో ఐదవ దేవత అయినటువంటి త్రిపుర భైరవీదేవిని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈ దేవి సాక్షాత్ భైరవుడి శక్తిగా భైరవిగా అనుగ్రహించేటువంటి మహాదేవత. ఈ దేవతకు సంబంధించినటువంటి మంత్ర విద్యను శ్రీ విద్య అని కూడా అంటారు అని కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని చెప్పటం జరిగింది. ఎందుకని అంటే ఆయన అభిప్రాయంలో సాక్షాత్ త్రిపుర సుందరే త్రిపుర భైరవిగా వచ్చింది. త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు సాత్విక రూపంతో రాజస లక్షణంతో జ్ఞానస్వరూపిణిగా ఉన్నది. ఇక్కడ త్రిపుర భైరవిగా వచ్చేటప్పటికి ఆ జ్ఞానస్వరూపం అలానే అట్టిపెట్టి దానితో పాటుగా భయంకరమైనటువంటి భయాన్ని కలిగించేటువంటి లక్షణం కలిగినటువంటి దేవి కాబట్టి ఈమె త్రిపుర సుందరే త్రిపుర భైరవిగా కూడా మారింది అని ఆయన తన దశమహావిద్యా సూత్రావళిలో అమ్మవారికి సంబంధించినటువంటి విషయములలో చెప్పారు. ఈ త్రిపుర భైరవీదేవి ఆవిర్భావ కథ అంటే పరమేశ్వరుడు ఆయన దగ్గర ఉన్నటువంటి మహత్తరమైనటువంటి మహిమాన్వితమైనటువంటి దేవి, ఆ దేవి ఉమగా గౌరిగా కాళిగా మనకు కనిపిస్తూ ఉన్నది. దశమహావిద్యా దేవతా రూపములన్నిటినీ కూడాను సతీదేవే ధరించింది అని మనకు రకరకాలైనటువంటి సందర్భములలో జరిగినటువంటి సంఘటనలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా ఆమె భువనేశ్వరిగా త్రిపుర భైరవిగా ఆవిర్భవించినటువంటి ఒక కథ తంత్రగ్రంథములలో ప్రాణతోషిణి అనేటువంటి ఒక తంత్రగ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అనంటే, సతీదేవి ఉన్నది, ఆమె ఎలా ఉంటుంది? నల్లగా ఉంటుంది. నల్లగా ఉన్నది కదా అని చెప్పి అప్పుడప్పుడు శివుడు ఆమెను ఆట పట్టిస్తూ ఉండేవాడు. కాళీ, ఓ నల్లపిల్ల ఇట్రా, కాళీ కాళీ అనేవాడు. ఆమె కొంచెం బాధ కలిగింది. ఎప్పుడో ఒకసారి అంటే సరే ఏదోలే భర్త సరదాగా అన్నాడు అనే భావన ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా ఆమెను కాళీ కాళీ అని పిలుస్తూ ఉంటే, అయ్యో నేను నల్లగా ఉన్నానని కదా ఈయన నన్ను కాళీ అని చెప్పి ఎగతాళి చేస్తూ ఉన్నాడు, నేను నా శరీర వర్ణాన్ని మార్చుకుంటాను, నా దివ్య సౌందర్యం ఎంత గొప్పదో ఆయనకు చూపిస్తాను అని చెప్పి కాళీ అని పిలిచి ఆయన దగ్గరకు వస్తున్నటువంటి సందర్భంలో ఆమె అంతర్ధానం అయిపోయింది. ఎక్కడికి వెళ్ళిందా ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి శివుడు వెతుకుతూ ఉన్నాడు. వెతుకుతూ ఉంటే దారిలో నారదుడు కనిపిస్తున్నాడు. ఆయన త్రిలోక సంచారి కదా. ఆయన అడిగాడు, నారదా, మా సతీదేవి ఎక్కడన్నా కనిపించిందా నీకు? ఆమె ఇక్కడి నుంచి అంతర్ధానమైంది అంటే, అప్పుడు ఆమె మేరు పర్వత ప్రాంతంలో నాకు కనిపించింది పరమేశ్వర అంటే గబగబా శివుడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఆమెను అడిగాడు, ఎందుకు కాళీ మాయమైపోయావు? నేనేమన్నా నిన్ను అవమానించానా? నీకేమైనా నా మీద కోపం వచ్చిందా అంటే, ఇదిగో ఇలా కాళీ అని పిలిచారనే నాకు కోపం వచ్చింది, నన్ను నల్లపిల్ల అని పిలుస్తారా? నల్లగా ఉంటే మాత్రం ప్రతిసారి అలా అంటారా నన్ను మీరు? నా వర్ణాన్ని అలా ఆక్షేపిస్తారా అన్నది. అంటే సరదాగా అన్నాను, నీ అసలు స్వరూపం ఎలా ఉంటుందో నాకు తెలుసులే అని పరమేశ్వరుడు అంటుండగా ఆ కాళీదేవి శరీరంలో నుంచి ఒక అద్భుతం జరిగింది. ఏమిటి అంటే, ఆమె శరీరంలో నుంచి ఒక అందమైనటువంటి రూపంతో ఉన్నటువంటి ఎర్రటి వర్ణంతో ఉన్నటువంటి స్త్రీ బయటకు వచ్చింది. శివుడు ఆమె వైపు చూశాడు. చూస్తే ఈ సతిగా ఉన్నటువంటి దేవి అసలు రూపం ఏమైతే ఉంటుందో ఆమె శివుడి వైపు చూడంగానే శివుడి హృదయంలో ఈమె అసలు రూపమే కనిపిస్తూ ఉన్నది. అంటే కాళీ రూపమే కనిపిస్తూ ఉన్నది, ప్రధానంగా నల్లటి రూపం. యస్మాత్ త్రిభువనే రూపం శ్రేష్ఠ కృతవతి శివే సదా షోడశ వర్షీయ విఖ్యాత షోడశీ తథా యాం ఛాయాం హృదయే మే అద్య దృష్ట్వా భీతా సురేశ్వరి యస్మాత్ సా త్రిషు లోకేషు ప్రఖ్యాత త్రిపుర భైరవి. పరమేశ్వరుడు చెప్పాడు, కాళీ, నీ అసలు సౌందర్యం దివ్యమైనటువంటి రూపం భువనేశ్వరి రూపంగా ఇదిగో నీ శరీరంలో నుంచి బయటకు వచ్చి అక్కడ నిలబడింది. ఇప్పుడు నువ్వు ఏ రూపంలో ఉన్నావో ఆ రూపం యొక్క ప్రతిబింబం ఛాయ నా హృదయంలో కనిపిస్తూ ఉన్నది కదా, అది నాకు ఎంతో ఇష్టమైనటువంటి రూపము. ఆ రూపమే అందరికీ కూడాను భయం కలిగించేటువంటి రూపము, సురులకు ఈశ్వరిగా నువ్వు అనుగ్రహించేటువంటి రూపము. ఈ పేరుతోటి నువ్వు నా హృదయస్థానంలో ఉన్నటువంటి నీ కాళీ తాలూకు ప్రతిబింబం ఏదైతే ఉన్నదో అదే ఈ ముల్లోకాల్లోనూ త్రిలోకాల్లోనూ త్రిపుర భైరవి అనేటువంటి ఒక పేరుతోటి ప్రసిద్ధమవుతుంది. ఇదిగో ఈ 16 ఏళ్ల వయసు ఉన్నటువంటి అందమైనటువంటి దేవిగా భువనేశ్వరిగా మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, భువనేశ్వరీదేవి తన శక్తులను త్రిమూర్తులతో పంపించింది అని. ఆమె అసలు రూపం అదైనప్పటికీ పరమేశ్వరుడితో లోకానికి లోక కళ్యాణం కోసం, లోకంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించటం కోసం అమ్మవారు రకరకాలైనటువంటి రూపాలు ధరిస్తూ ఉంటుంది. అందులో ఉన్నటువంటి కాళీదేవి యొక్క ప్రతిబింబం ప్రతి ఛాయారూపమే పరమేశ్వరుడి హృదయంలో భైరవుడి రూపంలో నిక్షిప్తమై ఉన్నటువంటి శక్తిగా ఈ త్రిపుర భైరవిగా ఆమె ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక ప్రధానమైనటువంటి విషయం మనం గమనించాలి. భర్త అయినటువంటి పరమేశ్వరుడు ఆమెను కాళీ అన్నాడు. ఆ నల్లపిల్లాని ఎగతాళి చేశాడని అమ్మవారు అనుకున్నది. సరే, లలితాదేవి రూపం ఎలాగో చాలా సుందరమైనటువంటి రూపంగా కనిపిస్తున్నది. కానీ స్వామి హృదయంలో ఎప్పుడూ కూడాను కాళీదేవికి సంబంధించినటువంటి రూపమే ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ ఆయన హృదయంలో కనిపించినటువంటి కాళీ జ్ఞానస్వరూపంగా చెబుతూ, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, కాళీ అంటే ఎందుకు ఇష్టం అని అంటే, కాళీ రూపంలో అమ్మవారు ఉన్నప్పుడు ఆమె జ్ఞానం అనేటువంటి రంగంలో పరమేశ్వరుడి కంటే అధికమైనటువంటి శక్తితో మహాజ్ఞాన శక్తిగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ ప్రతిబింబమే పరమేశ్వరుడి హృదయంలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి ఇదిగో ఆ జ్ఞానశక్తి కలిగినటువంటి దేవిగా, త్రిపురములలో త్రిపుర భైరవిగా ఆమె కీర్తించబడుతుంది అని పరమేశ్వరుడు చెప్పి, మనకి సాక్షాత్ శివుడి హృదయంలో ఉన్నటువంటి దేవిగా, భైరవుడి హృదయంలో ఉన్నటువంటి దేవిగా త్రిపుర భైరవీదేవి గురించి ఇక్కడ చెబుతూ ఉన్నారు. అటువంటి దేవి పరమేశ్వరుడి హృదయంలో నుంచి వచ్చినటువంటి దేవి, విద్యాస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి. చేతిలో ఆమె రుద్రాక్షమాల, అదే జపమాల, అలాగే పుస్తకాన్ని ధరించి ఉన్నటువంటి దేవి. ఈ దేవిని ఆరాధిస్తే ఏమొస్తుంది, ఏమిస్తుంది అని అంటే చూడండి ఇక్కడ, అస్య అపి మంత్రః శ్రీ విద్యోచ్యతే. ఈ విద్యను శ్రీ విద్య అని అంటారు. అనయా విద్యయా భైరవీముపాసీత మోక్షకామః విద్యా కామో వా. ఎవరైతే జ్ఞాన విద్య కావాలి, మోక్ష విద్య కావాలి అని అనుకుంటారో వాళ్ళు త్రిపుర భైరవిని ఆరాధించండి. అంతేకాదు, చదువు కావాలి, విద్య కావాలి అని అనుకుంటే వాళ్ళు ఆరాధించండి త్రిపుర భైరవీదేవిని. ఆరాధిస్తే అమ్మవారు విద్యను ఇస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎలాగో భైరవి కాబట్టి భయాన్ని పోగొడుతుంది, భయంకర శక్తితో రక్షణను ఇస్తుంది. అంతేనా? అస్య ఏవ దేవగణ తృప్తిదం స్వాహేతి నామ స్వధేతి చ పితృగణ తృప్తిదం. దేవతా గణములలో మనకి స్వాహాదేవి కనిపిస్తూ ఉన్నది. అగ్ని భార్యగా మనం చెప్తాం. ఈ స్వాహాశక్తి వల్లే అగ్ని తనలో పడినటువంటి ఆహుతులన్నిటినీ కూడాను దహించి వేస్తూ ఉంటాడు. అందుకనే మనం హోమం చేసేటప్పుడు ఎన్ని మంత్రాలు చెప్పినా చివరికి స్వాహ అని వేస్తాం. ఆహుతి వేస్తేనే అగ్ని దాన్ని స్వీకరిస్తాడు, స్వీకరించి దాన్ని హుతం చేస్తాడు. అటువంటి స్వాహాస్వరూపం ఎవరో కాదు, సాక్షాత్తు ఈ త్రిపుర భైరవీదేవే అని చెప్తూ ఉన్నారు. అంటే ఎవరైతే త్రిపుర భైరవిని ఆరాధిస్తారో వాళ్లకు ఉన్నటువంటి పాపాలన్నిటినీ కూడాను అమ్మవారు దహించి వేస్తుంది, కష్టాలను ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించి వేస్తుంది. అంతేనా, ఈమె పితృగణంలో ఉన్నటువంటి స్వధ అనేటువంటి దేవత ఎవరైతే ఉందో ఆమెలో ఉన్నటువంటి శక్తి కూడాను త్రిపుర భైరవిదే. అంటే పితృదోషాలు ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ త్రిపుర భైరవి మంత్రాన్ని గనక ఉపాసిస్తే వాళ్లకు అటువంటి దోషాలన్నీ కూడాను తొలగిపోతాయి. అంటే పాపములను తొలగిస్తుంది, కర్మలను దహిస్తుంది, పితృదోషాలను తొలగిస్తుంది, పితృదేవతలకు సంతోషాన్ని కలిగిస్తుంది, విద్యనిస్తుంది, రక్షణనిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది ఈ దేవి. అటువంటి దేవిని సాక్షాత్ అమ్మవారు అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ అని అన్నట్లుగా వేదములో ఆ తమస్సు ఏదైతే ఉందో దాన్ని తొలగించేటువంటి జ్యోతిగా, దివ్య శక్తిగా, ప్రకాశమైనటువంటి చైతన్యమూర్తిగా అమ్మవారిని త్రిపుర భైరవని వర్ణించారు. ఆ దేవి మంత్ర రహస్యం ఎట్లా ఉన్నదో, ఆ దేవి మంత్రశక్తి ఎటువంటిదో మనం మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.